గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్న Tirupati సప్తగిరి నగర్లో నివాసముంటున్న నిర్మల అనే మహిళ తనకు ఆర్థిక సాయం అందించాలని మీడియా సమావేశంలో అభ్యర్థించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె తన ఆవేదనను వ్యక్తపరిచారు. అనారోగ్యం కారణంగా 3 ఆపరేషన్లు చేయించుకున్నానని, గర్భసంచి కూడా తీసేశారని, ప్రస్తుతం మందులు కొనుగోలు చేసేందుకు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నానని ఆమె తెలిపారు. తనకు బంధువర్గం ఎవరూ లేరని, భర్తను కోల్పోయిన తనకు ఏకాకిగా ఉంటున్నానని, తనకు ఒక కుమారుడు మాత్రం ఉన్నాడని, అతను డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నాడని ఆమె తెలియజేశారు. గత 6.5 మాసాలుగా ఇంటి అద్దె కూడా చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నామని ఆమె మనోవేదనతో బాధపడ్డారు. తనకు ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని ఆమె దుఃఖపూరిత హృదయంతో వేడుకున్నారు. ఆర్థిక సాయం అందించదలిచిన వారు 9177306011 నెంబర్లకు ఫోన్ చేసి ఫోన్పే చేయాల్సిందిగా కోరారు.
సభ్యులకు నమస్కారాలు. నా పేరు Tirupati. నేను మున్సిపల్ పార్క్ వెనకాల సప్తగిరి నగర్లో ఉంటున్నాను. గత 6 నెలలుగా నాకు హెల్త్ బాగాలేకుండా 3 ఆపరేషన్లు అయినాయి. రీసెంట్గా అంబిలికల్ హెర్నియా అనే ఆపరేషన్ అయింది. లోపల మెష్ పెట్టడం వల్ల 5 months bed rest ఎత్తుకోమన్నారు. నేను వర్క్ చేయడానికి పోవడానికి వీలు లేకుండా ఇంటి రెంట్ కట్టుకోవడానికి, మెడిసిన్ కొనుక్కోవడానికి కూడా నాకు ఆర్థిక స్తోమత లేకుండా ఇల్లు ఖాళీ చేయమని చెప్పి ఇంటి ఓనర్ రోజు గొడవ పడుతున్నారు. దయచేసి నాకు ఏదైనా సహాయం చేస్తే మెడిసిన్ తీసుకొని ఆరోగ్యంగా చక్కగా అందరి మాదిరిగా మళ్ళీ హుషారుగా పని చేయడానికి వెళ్ళగలను. కలెక్టర్ ఆఫీసుకు కూడా వెళ్ళాను, ఆర్థిక స్తోమత లేదని ఆర్థిక సాయం చేయమని చెప్పి. వాళ్ళు రుయా వాళ్ళకి ఇచ్చారు, ఎందుకు ఎక్విప్మెంట్స్ లేవు అక్కడ అని చెప్పి. దానికి వాళ్ళు వండుకొని ఆమె డిప్రెషన్ పేషెంటు, ఆమెకి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల చేయడానికి కుదరలేదు అని చెప్పామని చెప్పారు. ఆర్థిక సాయం కోసం కూడా అడిగాను, ఏం పట్టించుకోవట్లేదు. ఎమ్మెల్యే గారి పిఏని కూడా కలిశాను, ఆయన కూడా బడ్జెట్ ఏం లేదమ్మా అని చెప్పారు. దయచేసి కొంచెం హెల్ప్ చేసి ఆదుకోండి.